విద్యుత్ రంగాన్ని భ్రష్టు పట్టించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేవెళ్ల సభా వేదికగా పచ్చి అబద్ధాలు వల్లవేశారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విమర్శించారు. మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుల పాలు చేశారని మండిపడ్డారు. ఎకరం భూమికి కూడా నీళ్లివ్వని కాళేశ్వరానికి ఏడాదికి 10,000 కోట్ల విద్యుత్ బిల్లులు కట్టేలా చేశారని ఆరోపించారు.
విద్యుత్ వ్యవస్థని అల్లకల్లోలం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసిన సంగతి కూడా తెలిసిందే. విద్యుత్ రంగాన్ని అల్లకల్లోలం చేసి వెళ్తే ఒక గంట కూడా కరెంటు పోకుండా నాణ్యమైన కరెంటుని ప్రజలకు అందిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకొని పోతా ఉంటే ఇంకా అక్కడక్కడ కరెంటు ఇవ్వలేకపోతున్నారు అని మాట్లాడుతూ ఉన్నారు. యాదాద్రి భద్రాద్రి లాంటి ప్రాజెక్టులు టెండర్లు లేకుండా వేల కోట్ల రూపాయలని మీ ఇష్టారాజ్యంగా నామినేటెడ్ పద్ధతులు ఇచ్చేశారు. నీ అలసత్వం వల్ల, నీ తప్పుడు విధానం వల్ల, నీ ద్రోహ బుద్ధితో దాన్ని పెడితే నువ్వు సొంతంగా యాదాద్రి భద్రాద్రి పెట్టి దాంట్లో కమిషన్లు కొట్టడానికి అవకాశం ఉండదు కాబట్టి దాన్ని ఆపి పెట్టి ఏడేమో ఇంత భారం ఇచ్చావు. భద్రాద్రి యాదాద్రితో అదొక 20,000 కోట్ల భారం ఇచ్చావు. ఆడది పెట్టకుండా ఆపేసి పర్ యూనిట్కి 8 నుంచి 9 రూపాయల భారం వేసే పరిస్థితి తీసుకొచ్చావు. ఎవరికి లెక్కలు తెలియదు, బయటకు వచ్చేసి చిలక పలుకుల్లాగా సోలాల్లాగా పొడుస్తామని చెప్పి నిన్న మాట్లాడతాను. సోలాల్లాగా నువ్వు పడటం కాదు, నువ్వు చేసిన తప్పిదాలన్నీ మిమ్మల్ని సోలాల్లాగా ఎప్పటికే పొడిచి.